గత ప్రభుత్వ పాలన నిర్లక్ష్యం వలన విద్యా వ్యవస్థ గాడి తప్పిందని, తాను ఎన్నికైతే దానిని చక్కదిద్దుతానని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి పాకలపాటి రఘువర్మ హామీ ఇచ్చారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా రఘువర్మ మంగళవారం మధ్యాహ్నం నామినేషన్ దాఖలు చేశారు. దీనికి ముందుగా 3 జిల్లాల నుండి పెద్ద ఎత్తున ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్దకు చేరుకున్నారు. అక్కడి నుండి భారీ ర్యాలీగా వారంతా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి రఘువర్మను పట్టభద్రులు గెలిపించాలని నినాదాలు చేస్తూ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీ తీశారు. రఘువర్మ నామినేషన్ వేసినప్పుడు ఆయన వెంట ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల, కార్యదర్శి భానుమూర్తి ఉన్నారు. నామినేషన్ అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థి రఘువర్మ మీడియాతో మాట్లాడుతూ పద్మనాభం మండలంలో సెకండరీ గ్రేడ్ టీచర్గా చేసి 2018లో వీఆర్ఎస్ తీసుకుని 2019లో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసనమండలి సభ్యులుగా గెలుపొందానని తెలిపారు. మరలా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలోకి దిగానని, ఇంతమంది ఉపాధ్యాయులు ర్యాలీగా రావడంతో పాటు ఏపీటీఎఫ్ తనకు మద్దతు తెలపడం గర్వనీయమని అన్నారు. ఇది ఒక రకంగా తనకు బాధ్యత పెంచిందన్నారు. దారి తప్పిన వ్యవస్థను మంచి చేయడానికి ప్రయత్నిస్తానని, ఉపాధ్యాయుల సమస్యలతో పాటు ఇతర సమస్యలను తాను గెలిస్తే పరిష్కరించడానికి కృషి చేస్తానన్నారు. అదేవిధంగా ప్రజాస్వామ్య వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి తనకు మరల అవకాశం ఇవ్వాలని పట్టభద్రులకు ఆయన విజ్ఞప్తి చేశారు. టీడీపీ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి మాట్లాడుతూ వైసీపీ విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేయడంతో గత ప్రభుత్వంపై ఉపాధ్యాయుల నుండి వ్యతిరేకత మొదలైందన్నారు. విద్యాశాఖలో ఖాళీగా ఉన్న సుమారు 16,000 ఉద్యోగాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిఎస్సి ద్వారా నియమించబోతున్నారని ప్రకటించారు. ఒకప్పుడు ఉపాధ్యాయులు పోస్టింగ్ల కోసం రాజకీయ నాయకుల చుట్టూ తిరిగేవారని, ఈ విషయంలో మొదటిసారి కౌన్సిలింగ్ ప్రక్రియ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారని తెలిపారు. రాబోయే రోజుల్లో ఉపాధ్యాయుల సమస్య తీర్చడానికి ఎమ్మెల్సీ కీలకంగా వ్యవహరించేలా ముఖ్యమంత్రి ప్రాధాన్యతనిచ్చారని కొనియాడారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాలు మద్దతు తెలిపి సహకారం అందించడం వలన 3 ఎమ్మెల్సీ స్థానాల్లో టీడీపీ గెలిచిందని తెలిపారు. స్వతంత్ర అభ్యర్థి రఘువర్మకి మద్దతు తెలిపి గెలిపించాలని ఉపాధ్యాయులను, సంఘాలను ఆయన ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో ఏపీటీఎఫ్ సంఘం నాయకులు, పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అనంతరం వారంతా దండు బజార్ చేరుకుని జీవీఎంసీ హైస్కూల్ దగ్గర గల రమేష్ ఫంక్షన్ హాల్కు చేరుకున్నారు. అక్కడ జరిగిన సభా కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి రఘువర్మ, ఏపీటీఎఫ్ నాయకులు పాల్గొన్నారు.